Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు పంచాయతీ బాచన్నపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జంపాల కమలాకర్ చౌదరి కుమారుడు జంపాల అచ్యుత్ చౌదరి మాట్లాడారు.
హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథిని, పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవితను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పార్లమెంటు ఏరియా ప్రజలను కోరిన అచ్యుత్ చౌదరి, ఈ రాక్షస పాలనకు చరమగీతం పాడండి ప్రజలారా, రాష్ట్రం బాగుపడాలంటే బాబు రావాలి, ఈ వైసీపీ పోవాలని అచ్యుత్ చౌదరి అన్నారు. మన పార్లమెంటు నియోజకవర్గం బాగుపడాలి అంటే మన తెలుగుదేశం పార్టీ రావాలి. ప్రజలంతా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని ప్రజలను కోరిన జంపాల అచ్యుత్ చౌదరి. ఈ కార్యక్రమంలో జంపాల ఫ్యామిలీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వానవోలు పంచాయతీ ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన Mp అభ్యర్థి గారు బీకే పార్థసారథి గారు, MLA అభ్యర్థి సవితమ్మ గారికి, హిందూపూర్ జిల్లా అధ్యక్షులు బివి వెంకటరామరావు గారికి, ఎన్నికల అబ్జర్వర్ నరసింహారావు గారికి, జనసేన అధ్యక్షులు కుమార్ గారికి, బీజేపీ కుటుంబ సభ్యులకు, గోరంట్ల మండల కన్వీనర్ సోమశేఖర్ గారికి, నియోజకవర్గ మండల నాయకులకు, కార్యకర్తలకు, వానవోలు పంచాయతీ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మా పంచాయతీలో ఇవాళ జరిగిన మా పంచాయతీలో జరిగిన ప్రచార కార్యక్రమం జయప్రదం చేసిన ప్రజానీకానికి నా నమస్కారాలు. జనసందోహంతో టీడీపీ విజయం, వైసీపీ పతనమైందని ఇప్పటికే అర్థమైంది. ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలని, బాబుగారు సీఎం కావాలని మా మా బీజేపీ జనసేన టీడీపీ కూటమిని గెలిపించుకుందాం. ఈ ఐదు సంవత్సరాలుగా అన్ని వర్గాల వారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ ఇబ్బంది పడడం మనం చూసాం. ఈ అన్నింటినీ భరించాం. ఈ అభివృద్ధి కావాలి అంటే, మళ్ళీ మన రాష్ట్రం బాగుపడాలంటే బాబుగారు సీఎం కావాలి. తెలుగు యువత ముందరుండి బాబుగారికి ఓటు వేసి వేయించి గెలిపించాలి. అత్యధిక మెజారిటీతో MLA అభ్యర్థి మరియు Mp అభ్యర్థిని గెలిపించుకోవాలని గోరంట్ల ప్రజలకు, నియోజకవర్గ పార్లమెంటు ఏరియా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. మీ అచ్యుత్ చౌదరి, బాచన్నపల్లి గ్రామం.